నా పేరు సాయికిరణ్ శర్మ, మాది తెనాలి. గత 2 రోజులుగా రాజేష్ మహాసేన అనే వ్యక్తి మీద హిందూ సమాజం, బ్రాహ్మణ సమాజం మూకుమ్మడిగా దాడి చేయటం జరుగుతూ ఉన్నది. గమనిస్తూనే ఉన్నాం మనం కూడా. అయితే రాజేష్ మహాసేన గారు గతంలో చాలా విషయాల మీద తప్పుగా మాట్లాడిన విషయం మనకి తెలిసింది. కానీ తన తప్పును తను తెలుసుకొని క్షమాపణ కోరాడు. క్షమాపణ కోరటం అంటే ఏంటండి, తన తప్పును అంగీకరించడమే కదా. మరి అలాంటి వ్యక్తి పైన ఎందుకు అందరూ ఒక్కసారిగా దాడి చేస్తున్నారనేది అర్థం కావటం లేదు. ఒక సామాన్యుడు రాజకీయంగా ఎదగాలనుకుంటున్నాడు. రాజకీయంగా ఎదగాలనుకుంటున్నప్పుడు గతంలో తీసుకొచ్చిన మాటలు ఇప్పుడు చెప్పి తను ఇట్లా మాట్లాడాడు, తను అట్లా మాట్లాడాడు. ఎందుకండి, ఎవరు మానవుడు అన్నాక అసలు తప్పు చేయని వాడి విధంగా మాట్లాడుతున్నారే మీరు. ఇప్పుడు మాట్లాడే వాళ్ళంతా తప్పు చేయకుండా ఉన్నారా? మీరు ఏమన్నా సత్యహరిశ్చంద్రులా ఏంటి? సామాన్యుడు రాజకీయంగా ఎదగటం తప్పేముందండి? యువత రాజకీయాల్లోకి రావాలంటారు, సామాన్యుడు రాజకీయాల్లోకి రావాలంటారు. తెలంగాణలో ఏమో బర్రెలక్కనేమో మీరేమో చక్కగా ఆ ప్రజలేమో చక్క నెత్తి మీద పెట్టుకొని పూజించారే ఆ ఎన్నికల సమయంలో. అలాంటిది ఒక రాజేష్ మహాసేన తను రాజకీయంగా ఎదగాలని ముందడుగు వేస్తుంటే వెనకడుగు వేయాలని చాలామంది తన మీద దుష్ప్రచారం చేయటం చాలా బాధాకరం అండి. తను గతంలో మాట్లాడాడండి చాలా విషయాల మీద. హిందువుల గుళ్ళపై దాడులు జరుగుతుంటే మాట్లాడాడు. శ్రీరాముని విగ్రహం తల విషయంలో కూడా మాట్లాడాడు. రథం కాలిపోయినప్పుడు మాట్లాడాడు. ముస్లిం సోదరులకి అన్యాయం జరుగుతున్నప్పుడు మాట్లాడాడు. ఒక దళితులనే కాదండి, ప్రతి వర్గానికి తను మాట్లాడుతూనే వచ్చాడు. రెండు, తను మాట్లాడిన దానికి కేసుల్లో ఇరికించి కోర్టులకు వెళ్ళి వస్తూ ఉన్నాడు. తనేం తప్పు చేయలేదు, తను చేసిన తప్పు ఒక్కటే, ప్రశ్నించడం. ఆ ప్రశ్నించడం మూలాన తను ఇప్పుడు మళ్ళీ కోర్టులకు వెళ్ళటం రావటం, వాటి మీద పోరాటం చేస్తూ ఉన్నాడు. సామాన్యుడే అండి తను కూడా. మీ నియోజకవర్గానికి గొప్ప పేరు తీసుకురాగలిగే వ్యక్తి మా రాజేష్ మహాసేన కూడా అండి. ఒక సామాన్యుని మీరు ఎన్నుకుంటే మీ నియోజకవర్గం గురించి చాలా గొప్పగా చెప్పుకుంటారు, ఒక సామాన్యుని గెలిపించిన ప్రజలు అని చెప్పి. కుక్క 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 అని మాట్లాడుతున్నారే, ఆ వ్యక్తి ఎవరో నాకు తెలియదండి. కుక్క అంటున్నారు కదా, ఏనాడైనా రోడ్డు మీద ఒకరికి యాక్సిడెంట్ అయితే సహాయం చేశారా స్వామి మీరు?
మనకెందుకులే అని చెప్పి వెళ్ళిపోతారు. అలాంటిది మీరు కుక్క అంటున్నారు. ఒక సమస్య తన దగ్గరకు వస్తే పరిష్కారం అయ్యేంత వరకు నిద్రపోకుండా వాళ్ళ వెనకాల ఉండి వాళ్ళకు ఒక ధైర్యం చెప్పే రాజేష్ మహాసేన లాంటి వ్యక్తిపై దుష్ప్రచారం చేయటం చాలా బాధాకరం. ఒక బ్రాహ్మణుడిగా చెప్తున్నానండి, ఒక హితం కోరుకునే వాళ్ళు బ్రాహ్మణులు అంటారు. అలాంటిది తనను గెలిపిస్తే మీ సమస్యకి పరిష్కారం ఖచ్చితంగా తీసుకొస్తాడు. ఆ సమస్యపై పోరాటం చేయగలిగే ఏకైక వ్యక్తి మీ నియోజకవర్గానికి చెందిన వ్యక్తి రాజేష్ మహాసేన. తన మీద దయించి క్షమించండి. సినిమాల్లో హీరోలు ఫస్ట్ హాఫ్లో దారుణంగా ఉన్నాడు, రెండో హాఫ్లో మారాడు, ఆ హీరో చాలా గొప్పగా నటించాడు అని మీరే గొప్పలు చెప్పుకుంటారు కదా. తన మొదటి భాగంలో తను మీకు శత్రువుగా కనపడి ఉండొచ్చు, కానీ రెండో భాగంలో చూడండి, ఒక హీరోగా చూడండి, బాగుంటుంది. మీ నియోజకవర్గానికి మేలు చేసే వ్యక్తి.